Biggboss season 9 లైవ్లో తనూజ ఏమన్నా ఆట ఆడి ఒక్కొక్కరికి ఇచ్చి పడేసింది భయ్యా. అసలు ఇమ్మాన్యుయల్కి అయితే లెఫ్ట్ అండ్ రైట్ ఇచ్చింది అనిపించింది. అయితే తనూజకి 2 సార్లు ఇమ్యూనిటీ వచ్చింది అంటున్నారు. కేవలం తనూజకు ఒక్క వారం ఇమ్యూనిటీ వచ్చింది. అంతకు ముందు వారం అంతా కూడా నామినేషన్స్లో ఉంటూ లాస్ట్ ఫ్రైడే రోజు ఇమ్యూనిటీ వచ్చింది తనూజకి. అయితే ఈ విషయం పైన ఇక ఎవరు ఇమాన్యుయల్ కూడా తనూజని ఇమ్యూనిటీ రాకూడదు, అసలు క్యాప్టెన్సీ టాస్క్లో ఆడకూడదని తీసేస్తాడనమాట. అప్పుడు ఎవరు తను ఇమాన్యుయల్ తనూజ అంటుంది, ఇక్కడ రెండు రెండు సార్లు క్యాప్టెన్ అయిన వాళ్ళు, రెండు రెండు వారాలు పూర్తిగా ఇమ్యూనిటీ తీసుకున్న వాళ్ళు క్యాప్టెన్సీ టాస్క్లో ఆడొచ్చు, కానీ ఒక్క వారం ఇమ్యూనిటీ వచ్చేసరికి నా పైన ప్రతి ఒక్కరూ పడ్డారు అని తనూజ అనేసరికి ఇక ఇమాన్యుయల్ ఏమంటాడంటే, నీకు కూడా 2 సార్లు ఇమ్యూనిటీ వచ్చింది కదా తనూజ, లేటెస్ట్గా వచ్చిన వాళ్ళని కదా పక్కన పెడతారు, అప్పుడు నాకు 2 సార్లు ఇమ్యూనిటీ వచ్చిందని చెప్పి నన్ను కూడా టాస్క్ నుంచి తీసేస్తే నేను సైలెంట్గానే ఉన్నాను కదా అంటే ఇక తనూజ ఒకటే మాట అంటుంది, ఎందుకు సైలెంట్గా ఉండాలి నేను అంటే, మరి ఆ రోజు నేను టాస్క్ నుంచి బయటకు తీసేస్తున్నప్పుడు ఎందుకు ఏమో నువ్వు ఆడు టాస్క్లో ఎందుకు బయటకు వెళ్ళిపోతున్నావు అని చెప్పి మీరు ఎవరైనా అనలేదు కదా ఆ రోజు అంటే, ఆ రోజు నేనెందుకు అంటాను, నీ ఇష్ట ప్రకారం నువ్వు బయటకు వచ్చేసావు కానీ నేను రా అని నీతో చెప్పానా, నీ ఇష్ట ప్రకారం నువ్వు వచ్చేసి ఈరోజు నన్ను అడిగితే నేనేం చెప్తాను అని తనూజ అనేసరికి, ఆ రోజు ఇమ్యూనిటీ వచ్చిన వాళ్ళని పక్కన పెట్టేస్తే తల ఊపుతారు, ఇది నా గేమ్ స్ట్రాటజీ, నీకు కొత్తగా ఇమ్యూనిటీ వచ్చింది కాబట్టి అంటే నువ్వు ఆ రోజు చేతులు కట్టుకొని కూర్చున్నావని ఈరోజు నేను చేతులు కట్టుకొని కూర్చోవాల్సిన అవసరం నాకు లేదు, నీకు 2 సార్లు ఇమ్యూనిటీ వచ్చింది ఇమాన్యుయల్, నాకు ఒక్కసారి వచ్చింది ఇమ్యూనిటీ, నేనెందుకు చేతులు కట్టుకొని కూర్చుంటాను అంటే ఇప్పుడు గేమ్ స్ట్రిక్ట్ అయ్యింది తనుజ, లాస్ట్ వీక్స్కి వచ్చేస్తున్నాము, ఇంకా గేమ్ ఎవరి గేమ్ వాళ్ళు ఆడకపోతే ఎలా అన్నట్టు ఇమాన్యుయల్ మాట్లాడితే, అందుకే నా గేమ్ నేను ఆడతానని చెప్పాను, అందుకే నా గేమ్ కోసమే నేను ఫైట్ చేస్తున్నాను, మీరు అందరూ కూడా ఇక్కడ చేసింది అందరూ కూడా ఫెయిరే కాదు అసలు, మీరు అందరు చేసింది కూడా కరెక్ట్ కానే కాదు, మీరు ఇంతమంది నన్ను కావాలని నామినేట్ చేసేసి పక్కకు పడేస్తున్నారు అన్నట్టు తనుజ మాట్లాడుతుంది. ఇక తనుజ టర్న్ వచ్చేసరికి biggboss నన్ను నేనే గేమ్ నుంచి బయటికి తీసేసుకుంటున్నాను, ఎందుకంటే ఇక్కడ అందరు కూడా నేనే కదా ఆడితే కష్టము, నాతో ఆడలేక కొంతమంది నన్ను ముందే టార్గెట్ చేసి తీసేస్తున్నారు, ప్రతి వారం కూడా ఇదే అవుతుంది కదా అని తనుజ అంటదన్నమాట. అప్పుడు కళ్యాణ్ వీళ్ళందరూ అంటారు, లేదు తనుజ biggboss నుంచి మళ్ళీ ప్రాబ్లం అవుతుంది, నువ్వు వేరే ఎవరినైనా సరే ఆట నుంచి తీసేసేయి అని చెప్తుంటే ఏమొద్దు, ఎందుకు ఇక్కడ ఇమాన్యుయల్కి ఒక ఓటు, డిమన్ పవన్కి ఒక ఓటు వచ్చింది, ఒకరు తీసేశారు అంతే, మిగతా వాళ్ళందరూ కూడా నన్నే తీసేశారు, దాదాపు 6 మంది నన్నే తీసేశారు కదా, ఇంకెందుకు నా ఓటు కూడా నేను నాకే వేసేసుకుంటాను, నేను ఆట నుంచి తొలగిపోతానని చెప్పి తనుజ సైడ్ అయిపోతుంది. కానీ తనుజ బంపర్గా బ్రెయిన్ వాడింది ఇక్కడే అని నాకు అనిపించింది. ఏంటంటే 2 టీమ్స్గా డివైడ్ చేయమని తనుజాకి ఇచ్చాడు biggboss. దీంతో స్ట్రాంగ్ ప్లేయర్స్ అందరినీ ఒక టీంలోకి, వీక్ ప్లేయర్స్ అందరికీ మరో టీంలోకి పడేసింది అనమాట. రీతు తనుజని తీయలేదు, ఇమాన్యుయల్ని తీసింది, కళ్యాణ్ డిమన్ని తీశాడు, తనుజని తీయలేదు. సో రీతు, కళ్యాణ్, పవన్ అలానే సుమన్ శెట్టి. వీళ్ళ నలుగురు కూడా తనూజకి ఇష్టం కాబట్టి వాళ్ళ నలుగురిని ఒక టీం వేసింది. ఇక ఇమ్మాన్యుయల్, సంజన, భరణి గారు, దివ్య వీళ్ళ నలుగురిని ఒక టీంలో పడేసింది అనమాట. ఆ టీంలో భరణి గారు, సంజన అలానే వీళ్ళు కొంచెం వీక్గానే ఆడతారని చెప్పాలి game comparing to Demon Pavan కానీ కళ్యాణ్ కానీ వీళ్ళ టీంలో బాగా ఆడతారు. సో వీళ్ళ నలుగురిని కూడా ఒక సైడ్ వేసింది. ఈ వారం వీళ్ళ నలుగురిలో రీతు కెప్టెన్ అవ్వాలి అనేది తనూజ గోల్ క్లియర్గా తెలుసు మనకి. లాస్ట్ వారాల నుంచి కూడా మనం అందరం చూస్తున్నాం కాబట్టి తనూజ ఈ వారం కెప్టెన్ అయితే బాగుంటుంది. అది అందరు ఆడియన్స్ ఒపీనియన్ కూడా. మరి తనూజ గేమ్ స్ట్రాటజీ మీకు ఎలా అనిపిస్తుంది కామెంట్స్లో చెప్పండి.